ఇక్కడ మీరు తెలుసుకుంటారు. బ్రిగేడియర్ ఉస్మాన్ ని జిన్నా రమ్మని పిలిస్తే బ్రిగేడియర్ ఉస్మాన్ వెళ్ళలేదు, ఇంటికి వెళ్ళిపోయినాడు. యుద్ధం వచ్చింది. యుద్ధం వచ్చినప్పుడు సెలవు తీసుకుని ఇంటి దగ్గర ఉండొచ్చు. బ్రిగేడియర్ ఉస్మాన్ చెప్పాడు, నేను సైనికుడిని భారతదేశానికి, నన్ను యుద్ధానికి పంపించండి బార్డర్ కి. బార్డర్ కి పంపించారు. ఆ రోజు బార్డర్ లో pakistan సైన్యంతో కొట్లాడుతూ ఉంటే, అరే ఈ బ్రిగేడియర్ ఉస్మాన్ మన సైన్యానికి అధ్యక్షుడు కావాల్సినోడు, ఈయన మనకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు అని వాళ్ళు మళ్ళీ కబురు పంపించారు. ఆయన ఛీ అన్నాడు. అప్పుడు ఈ బ్రిగేడియర్ ఉస్మాన్ ఒక కాఫీరు, ఇతను చంపడమే మన టార్గెట్ అని వాళ్ళు చేస్తే, ఆయన హిందువుల్ని ముస్లింల్ని కలిపి ఒక సైన్యానికి నాయకత్వం వహించి బ్రిగేడియర్ ఉస్మాన్ ఆ రోజు భోజనం మానేసి చలిగాల్లో ఆ రోజు నౌషేరా ప్రాంతంలో కాశ్మీర్ ప్రాంతంలో నేల మీద పడుకుని సైన్యానికి ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చి నౌషేరాన్ని వెనక్కి pakistan సైన్యాన్ని తిప్పికొట్టి వెనక్కి తరిమికొట్టి నౌషేరాన్ని స్వాధీనం చేసుకుని నౌషేరా షేర్ అనిపించుకున్నాడు. యుద్ధంలో చనిపోయినాడు ఆయన. నేను అడుగుతున్నాను, ఏ యుద్ధంలో ఇప్పటిదాకా ముస్లింలు చని ముస్లింల రక్తం లేకుండా ఏ యుద్ధాన్ని మనం గెలుచుకున్నాం చెప్పండి? ఏ యుద్ధం, కార్గిల్ యుద్ధం కావచ్చు, మరొకటి కావచ్చు, ఏ యుద్ధం గెలుచుకున్నాం మనం? ఈ రోజు దేశం మాది, దేశం మాది అని చెప్తున్నావు, దేశంతో ఏ సంబంధం ఉంది నీకు? ఏం చేసావు ఈ దేశంలో? ద్విజాతి సిద్ధాంతాన్ని ఆరాధించినటువంటి వాళ్ళు pakistan లో ఉంటే చాలా బాగుంటుంది. దౌర్భాగ్యం భారతదేశంలో పాలకులయ్యారు. ద్విజాతి సిద్ధాంతాన్ని ఆమోదించినటువంటి వాళ్ళు వీళ్ళు ముస్లిం జావో pakistan, pakistan నేను ఖబరస్థాన్ రాయడం కాదురా. మీరు ద్విజాతి సిద్ధాంతాన్ని ఆమోదిస్తున్నారు కాబట్టి మీరు pakistan అని అది వాళ్ళ రాజ్యం. సమైక్యతని సామరస్యాన్ని కోరుకునే వాళ్ళది భారతదేశం. మేము చెప్తున్నాం, భారతదేశంలో విప్లవాలు ఎప్పుడూ ఉన్నాయి. గాంధీజీ దేశ విభజనని గాంధీజీ గుర్తించలేదు. ఆయన చెప్పాడు, నీ తొక్కలో pakistan మీరు పెట్టుకునేదేంటి, నేను బార్డర్ క్రాస్ చేసి వెళ్తున్నానని చెప్పాడు. జిన్నా గజగజలాడాడు. ఆయనకి క్లియర్ గా పథకం ఉంది. గఫార్ ఖాన్ స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. గాంధీజీ లక్షల మందితో కోట్ల మందితో అటు బార్డర్ దాటి వెళ్ళాలి, ఇటు నుంచి ఇటు రావాలి, నువ్వు చీల్చుకో బార్డర్ ని, ప్రజల్ని మేము చీల్చడం సాధ్యం కాదని. అటువంటి గాంధీజీ మనకు లేకుండా పోయినాడు. కానీ ఆయన కార్యక్రమం ఏదైతే ఉందో అది ఉంది jai bharath దగ్గర. మేము ఆ సైన్యంలో భాగం. భారతదేశం గురించి తెలుసుకోవాలంటే jai bharath గురించి తెలుసుకోవాలి. భారతదేశం గురించి తెలుసుకోవాలంటే నువ్వు వివేకానందుడు చదువుకోవాలి. భారతదేశం గురించి, దాని వేల సంవత్సరాల గురించి, విలువల గురించి నీకు అర్థం కాకపోతే, ఒక మనిషి చికాగోలో సర్వమత సభకు వెళ్ళి అక్కడ నిలబడి మాట్లాడాడు. అరే బాబు, మీ హిందువులంతా ఒక బావిలో ఉన్నారు, మీ క్రైస్తవులకు బావిలో ఉన్నారు, మీ ముస్లింలకు బావిలో ఉన్నారని ధైర్యంగా ప్రకటించిన వాడు స్వామి వివేకానందుడు. రెండు కప్పల కథ చెప్పాడు ఆయన. దిగ్భ్రాంతికరం ఆ కథ. ఎంత ఆశ్చర్యం, ఎంత దార్శనికత మహానుభావుడు. ఒక బావి ఉందట, ఆ బావిలో కప్ప ఉందట. కొత్తగా ఒక కప్ప సముద్రం నుంచి వచ్చి పడింది. అప్పుడు ఈ బావిలో ఉన్న కప్ప అడిగింది, సముద్రం నుంచి వచ్చిన కప్పని ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగింది. అప్పుడు సముద్రం నుంచి అంటే ఈ బావిలో కప్ప అలాగా, ఆ సముద్రం ఈ బావి కంటే పెద్దదా అని అడిగింది. అప్పుడు ఆశ్చర్యపడి సముద్రం కప్ప, అరే వెర్రి బాగులోడా, నీకు సముద్రం అంటే తెలవకలా మాట్లాడుతున్నా, నాకు అర్థమైంది, సముద్రానికి బావికి పోలిక లేదు, సముద్రం చాలా చాలా పెద్దది, బావి చాలా పోల్చడం చిన్నదని చెప్పింది. అప్పుడు ఈ కప్ప, బావి కప్ప అటు దూకి ఈదుకుంటూ ఆ అంచు దాకా వెళ్ళి దాన్ని కాళ్ళతో దాన్ని మళ్ళీ ఈ అంచు దాకా వెళ్ళి ఇక్కడి నుంచి దాన్ని మళ్ళీ మధ్యకు ఇంతకంటే పెద్దదా బాగా ఆలోచించని చెప్పి. అప్పుడు రేపు పిచ్చోడా, నీకు తెలియదు, నువ్వు చూడలేదు, సముద్రానికి బావికి పోలిక లేదు, సముద్రం అనంతమైందంటే ఈ మొదటి కప్ప ఏమను ఏమనుకుంది, వీడు అబద్ధం చెప్తున్నాడు, వీడిని చంపేయాలనుకుంది. అది మతోన్మాది చేసే పని. అందుచేత వివేకానందుడు ఈ కథ చెప్పి, మీ హిందువులకు బావిలో ఉన్నారు, మీ క్రైస్తవులకు బావిలో ఉన్నారు, మీ ముస్లింలకు బావిలో ఉన్నారు, సముద్రం వేరే ఉంది. సముద్రానికి బావికి పోలికేటంటే దాంట్లో దీంట్లో నీళ్లే ఉంటాయి. మతంలో సంకుచితత్వం ఉంది, కానీ మతంలో గొప్ప సత్యం ఉంది, అది నీళ్లు. అందుచేత వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని దాటి మనిషిని తీసుకెళ్ళమని చెప్పాడు. ఎవడని చెప్పాడు ప్రపంచంలో? ఎవడని చెప్పాడా? భారతదేశంలో చెప్పగలుగుతున్నారు అన్నమాట. వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని దాటి తీసుకెళ్ళమని చెప్తే ఎలా తీసుకెళ్ళాలి? వేదాల్ని బయటపడేసి, ఖురాన్ని బయటపడేసి, బైబిల్ని బయటపడేసి కాదు, వాటిని సమన్వయం చేయమని చెప్పాడు. దాంట్లో ఏముంది, దీంట్లో ఏముంది, ఖురాన్లో ఏముంది? న్యాయధ్వజవాహకుడుగా నిలబడి నువ్వు నీ తండ్రికి వ్యతిరేక సాక్ష్యం చెప్పు, నీ తల్లికి వ్యతిరేక సాక్ష్యం చెప్పు, న్యాయం కోసం దేన్నైనా పోరాడమని ఖురాన్లో స్పష్టంగా రాశారు. అందుకని మేము కదిజ్ఞాసులమని జిహాదీ సిద్ధాంతాన్ని మేము మా సొంతం చేసుకున్నాం. ఇస్లాంలో ఉన్నటువంటి మంచి ఏమిటి, హిందూ మతంలో ఉన్న మంచి ఏమిటి, క్రైస్తవంలో ఉన్న మంచి ఏమిటి, సమన్వయం చేయాలి. ఆ సమన్వయం చేసేటువంటి పని మనం చేసినప్పుడు ఆ మాట వివేకానందుడు చెప్పిన మాట ఎవరైనా అందుకుంటారా? వివేకానందుడు తిరుగుతూ అనుకున్నాడట. వివేకానందుడు ఏం చేశాడు భారతదేశానికి? ఆయన చనిపోయే ముందు ఆయన ఒక్కడు ఒక హాల్లో తిరుగుతూ వివేకానందుడు భారతదేశానికి ఏం చేశాడు ఆయన వివేకానందుడు అనుకున్నాడు. అప్పుడు శిష్యుడు ఒక ఆయన వింటున్నాడు వెనకాల, స్తంభం వెనకాల కూర్చుని. వివేకానందుడు ఏం చేశాడు? ఆ విషయం అర్థం కావాలంటే మరొక వివేకానందుడు రావాలి తప్పితే ఎవరికి అర్థం కాదనుకున్నాడు. అందువల్ల వివేకానందుడు కార్యక్రమాన్ని ఎవరు అందుకోవడానికి సిద్ధంగా లేరు. ఈ రోజు వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని దాటి మనిషిని తీసుకెళ్ళడానికి, సమన్వయం చేయడానికి కదిజ్ఞాసి మార్గాన్ని ఆవిష్కరించింది jai bharath. ఎవరు ఎవరిని నిర్మూలించాల్సిన అవసరం లేదు. ముస్లిం క్రైస్తవులు కావక్కర్లేదు, నువ్వు గర్వాపసి వెళ్ళక్కర్లేదు, ఆశ్రయ దాంట్లోకి వెళ్ళక్కర్లేదు. అద్వైతం అనేది గొప్ప సిద్ధాంతం, ఇది భారతదేశంలో పుట్టింది. ఏకమేవా ద్వితీయం, ఉన్నది ఒకటే, రెండోది లేదు. అద్వైతం అంటే ఒకటే, నువ్వు నేను ఒకటే. అటువంటి గొప్ప సిద్ధాంతాన్ని గురించి వివేకానందుడు చెప్పి, అటువంటి అద్వైతం the religion of future and light and humanity, భవిష్యత్తులో వికసిత మానవాళి యొక్క మతాన్ని గురించి ఆయన మాట్లాడి ఆయన అడిగాడు, ఈ యొక్క అద్వైతం అనేది ఎక్కడుంది? హిందువుల్లో మాత్రం లేదని చెప్పాడు ఆయన. హిందువుల్లో అద్వైతం లేదు, సమానత్వం లేదు, కులం ఉంది. వివేకానందుడు చెప్పాడు, అటువంటి అద్వైతం ప్రపంచ మనుషులంతా ఒకటైనటువంటి భావన ఇస్లాంలో ఉందని చెప్పాడు ఆయన. అందువల్ల మహమ్మద్ ప్రవక్త గురించి వివేకానందుడు చెప్పాడు, the prophet of equality, సమానత్వానికి సంబంధించినటువంటి ఈ గొప్ప ప్రవక్త ఈయన అని చెప్పాడు. అందువల్ల భారతదేశం కావాలనుకుంటే దేశభక్తులారా, దేశాన్ని ప్రేమించే వాళ్ళరా వినండి. వివేకానందుడు చెప్పాడు, భారతదేశాన్ని మీరు ప్రేమిస్తుంటే, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటే వేదాంత మేధస్సు ఇస్లాం శరీరంతో అటువంటి గొప్ప దేశాన్ని నిర్మించాలని వివేకానందుడు చెప్పాడు. వేదాంత మేధస్సు అంటే ఏమిటి? ఇస్లాం శరీరం అంటే ఏమిటి? హిందూ మేధస్సు కాదు, హిందూ మేధస్సు కాదు. I'm sorry, వివేకానందుడికి పదాలకు అర్థాలు తెలుసు. వేదాంత మేధస్సు, వేదాంత బ్రెయిన్ అండ్ ఇస్లాం బాడీ, ఈ సిద్ధాంతాన్ని చెప్పే దమ్ము మీకుందా అని rss ని ఏబీవీపీ మేము అడుగుతున్నాం. మీరు వివేకానందుని బొమ్మ పెట్టదలుచుకుంటే కింద రాయండి, వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం అని రాయండి. ఇదే సిద్ధాంతం, ఇదే భారతదేశానికి కావాల్సింది. ఇస్లాం శరీరం అని చెప్తే ఈ శరీరాన్ని కోసేయాలని నువ్వు చూస్తా ఉన్నావు. ఇవాళ మేము వచ్చాం, మేము ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాం. ఆ రోజు ఉరి కంబం మీద నిలబడి అష్ఫాకుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్, రోషన్ సింగ్, రాజేంద్ర లాహిరి వాళ్ళు ఏం చెప్పారు, ఎటువంటి కలగన్నారు? వాళ్ళ లాంగ్వేజ్ లోకి, వాళ్ళ ఆలోచనలోకి, వాళ్ళ టెంపర్మెంట్ లోకి, వాళ్ళ మైండ్ లోకి నువ్వు వెళ్ళగలుగుతావా? వాళ్ళ భాష మనకు అర్థం కాగలుగుతుందా? సర్ఫరోషీకి తమన్నా అబ్ హమారే దిల్ మే హై, దేఖ్నా హై జోర్ కితనా బాజువే కాతిల్ మే హై అంటే ఏమిటది? ఏమిటో మాటకు అర్థం? శిరాన్ని శిరస్సును తలకాయ అర్పించడానికి కావలసినటువంటి తెగువ సాహసం మా దగ్గర ఉంది.
అటువంటి పదును నీ కత్తికుందని అడుగుతున్నాడు వాడు. చూడవలనిక సత్తువెంతో హంతకుని ఆయుధములో అని చెప్పాడు. ఎంత ఆశ్చర్యం! నా దగ్గర కత్తి ఉంది, నీ దగ్గర కత్తి ఉంది అని చెప్పట్లేదు. నా దగ్గర తలకాయ ఉంది, నీ దగ్గర కత్తి ఉంది, ఏది గొప్పదో చూద్దామని చెప్తున్నాడు. ఇది గాంధీ గారి తీవ్రమైన అహింస సిద్ధాంతం. అటువంటి మాటలు ఎవరైనా రాయగలుగుతారా? మనకేమర్థమవుతాయి చెప్పండి? అటువంటి జీవితాన్ని జీవించాలి, అటువంటి భావాల్ని మనం తీసుకోవాలి. అప్పుడు అష్ఫాకుల్లా ఖాన్కి, రామ్ ప్రసాద్ బిస్మిల్కి మనం నిజమైన నివాళులు అర్పించగలుగుతాం. ఆయన ఏం చెప్పాడు? ఆయన ఏం చెప్పాడు? తల్వార్ దమ్నలే జబ్ తక్ జాన్ బిస్మిల్ మెహే, ఎప్పటిదాకా నాలో జీవం ఉందో అప్పటిదాకా నువ్వు విశ్రమించకు, నరుకున్నాను అని చెప్పాడు. నా నాలో జీవం ఉన్నంత వరకు. ఎటువంటి సాహసం అది, ఎటువంటి సాహసం! అష్ఫాకుల్లా ఖాన్ ఏం చెప్పాడో సార్ తెలుసా? ఏం చెప్పాడు సార్? పిరికి వాళ్ళు రోజు చండ చావడం చూశాను నేను, రోజు డర్తే హువే దేకా బుజ్దిలోకో, రోజు డర్తే హువే దేకా, రోజు మీరు పిరికితనంతో చావడం చూశాను. గోకి సోబార్ మర్తే హువే దేకా, రోజుకి వంద సార్లు చావడం చూశాను. వీర్కో మర్తే హువే డర్తే హువే నై దేకా, వీరుల్ని భయపడడం నేను చూడలేదు, వీరుల్ని భయపడడం చూడలేదు. తక్తే మౌత్ మృత్యు వేదిక ఉరి కొయ్య మీద కూడా ఖేల్తే హువే దేకా, ఉయ్యాలు లూగుతూ ఆడుతూ ఉండడం చూశాను నేను. అది వీరత్వం అంటే. శిరస్సుని అర్పించకుండా, రక్తాన్ని ఇవ్వకుండా, శిరస్సుని ఇవ్వకుండా నువ్వు దేశాన్ని నిర్మించలేవు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్? నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను స్వతంత్రం ఇస్తానని చెప్పాడు. నిజమైన ఉద్యమం ఆ మాట మాట్లాడుతుంది, నువ్వు రక్తం ఇవ్వమని. ఆయన ఎవడో చెప్తున్నాడు ఏమి త్యాగం చేయక్కర్లేదని. అది తెలియదు నీకు ఉద్యమం అంటే చెప్తున్నాం మేము. త్యాగం చేయకుండా, జీవితాన్ని అర్పించకుండా నీకు ముక్తి సాధ్యం కాదు. నువ్వు నిన్ను ముక్తి చేసుకోలేవు, దేశాన్ని కూడా ముక్తి చేయలేవు. అందువల్ల అష్ఫాకుల్లా గారి గురించి మాట్లాడుతున్నావు అంటే శిరస్సును అర్పించినటువంటి ధైర్యం మనకు ఉండాలి. రామ్ ప్రసాద్ బిస్మిల్ గురించి మాట్లాడుతున్నాం అంటే కేవలం వాళ్ళకి దండేసి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు ఉరికోలు ఈయల మీద ఊయలలో ఊయలలో ఊగగలిగినటువంటి హీరోస్ వాళ్ళు. అటువంటి వీరులు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది పేర్లు మనం తలుచుకోవాలి? మనం ఈ సిద్ధాంతాలను తీసుకెళ్ళాలి, పుస్తకాలు తీసుకురావాలి, ప్రజలతో మాట్లాడాలి. ఈ రోజు ముస్లింలు ఒక షెల్లో వెళ్ళిపోతా ఉన్నారు, ఇంకా వెనక్కి ఇంకా వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ షెల్ కాదు పరిష్కారం, బయటకు రావడం పరిష్కారం. ఈ రోజు హిందువులు ఆ ముస్లింలు చూపించి చూడు వాడు ఎట్లా ఉన్నాడని ఇంకా ద్వేషాన్ని వ్యాప్తి చేస్తా ఉన్నారు. ఇది మన డ్యూటీ. ఇది ఈ షెల్స్ ని భద్రపడ్డాం మనం. ముస్లింలు ఒక షెల్లో దాచిపెట్టడం వల్ల ఉద్యమాలు రావు. మనం ఇంకా వెనక్కి వెళ్తాం. చచ్చిపోయిన శవాలు మాత్రమే ప్రవాహంలో కొట్టుకెళ్తాయి. బతుకున్న వాడు ఏటికి ఎదురిస్తాడు. ఏ నేల మీద కబీర్ వచ్చాడో, ఏ నేల మీద నానక్ పాడాడో, ఏ నేల మీద ఎందరో మహనీయులు నిర్మించారో ఈ గొప్ప ఉద్యమాల్ని. అయోధ్యలో నవాబు వాజిద్ అలీ షా అనేటువంటి ఆయన కృష్ణుడి మీద కవిత్వం రాసేవాడు, డాన్స్ కూడా చేసేవాడు. నువ్వు పెట్టుకుంటావు పిచ్చి పిచ్చి మ్యాప్ని, నీ హిందూ మతాన్ని వల్ల ఏది కాదు, అది సమైక్య ఉద్యమం వల్ల అవుతుంది.